హాయ్ ఫ్రెండ్స్, మీకోసం నవీన్ సరికొత్త ఛానల్తో వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు చిన్న టాపిక్ చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ప్రకృతి అందాలు ఎప్పుడైనా చూసారా? నేను మా సొంత ఊర్లో ఇప్పుడు ఉన్నాను ఫ్రెండ్స్. మా ఊ- ప్రకృతి అందాలు చూస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది అటగల్ ఫ్రెండ్స్, అటగల్ ఫ్రెండ్స్. మా ఊళ్ళో చాలామంది వాటర్తో నిత్యంగా రెండు పూటలు వాటర్ పట్టుకుని ఉంటుంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మాకు కొబ్బరి చెట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఉద్యానవనమే కాదు ఫ్రెండ్స్, మా చిన్న చిన్న విలేజ్లు కూడా కొబ్బరి చెట్లు చాలామంది ఉంచుతూ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న మొక్కలు అనేది పెంచుతూ నిత్యము సొ- స్వచ్ఛంగా ఉంటుంది friends. Next of all friends, మీకు ఒక వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి ఏంటంటే ఆరి నుంచి రీసెంట్గా మొన్నే వచ్చారు ఫ్రెండ్స్ మా విలేజ్లోన. ఇతని పేరు దాసరి లోకనాథం ఫ్రెండ్స్.
అలా బప్పన్ సెట్ దొరికే, ఏ బప్పన్ సెట్ దొరికి బప్పన్ సెట్ దొరికి
ఫ్రెండ్స్ హాయ్ హాయ్ చేయండి హాయ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరి మరి కోరుకుంటాను. బాగుంటే like and comment, subscribe. Okay friends, ఇంతవరకు మరి ఎన్ని వీడియోలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్.
పడ్డాయి లేదు, లైక్లు ఒకటి చేస్తుండా లేదా? అల్లా అల్లా ఇల్లు ఎక్కిపో.